సీతమ్మ కోసం వెతుకుతూ వానర బృందం సముద్ర తీరానికి చేరుకుంది. కానీ ఒక నెల మొత్తం గడిచిపోయింది. వారు ఎలాంటి సమాచారం తీసుకురాలేదు. అందరూ భయంతో సుగ్రీవుడు రాముడు కోప్పడతారేమో అని ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు అంగదుడు ముందుకు వచ్చి ఓ కొండ మీద నిలబడి ఇలా అన్నాడు, ఇది మన ప్రయత్నం ఫలితం కాకపోయిందని భావించవద్దు. మరి మనలో శక్తి మిగిలి ఉందా లేదా తెలుసుకోవాలి. నా కాలు ఈ గడ్డి మీద నుంచి కదలకుండా ఎవరైతే పైకెత్తగలరో చూద్దాం. ఈ మాట విన్న తర్వాత వానరులంతా షాక్ అయ్యారు. ఒక్కొక్కరుగా ప్రయత్నాలు మొదలు పెట్టారు. కానీ ఎవరూ అంగదుడి కాలుని కదిలించలేకపోయారు. ఇప్పుడు చివరిగా హనుమంతుడి వంతు. అతడు మౌనంగా ముందుకు వచ్చి ఏమాత్రం అహంకారం లేకుండా అంగదుడి కాలుని రెండు చేతులతో పట్టాడు. చిన్న శక్తితోనే అంగదుడి కాలిని గాలిలోకి పైకి లేపేశాడు. అంతే, అందరూ నిశ్శబ్దంగా ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోయారు. అంగదుడు ఆనందంతో ఇలా అన్నాడప్పుడు, హనుమంత, నీవే రాముని దూత. నీ శక్తిని మర్చిపోయిన వారికి ఇది గుర్తొచ్చేలా చేసింది. ఇప్పటికీ నీలో అసమాన శక్తి ఉంది. నీవే మా ఆశ. అప్పుడు హనుమంతుడికి ఒక్కసారిగా, నా దగ్గర రాముని ఉంగరం ఉంది కదా, అది సీతమ్మ గుండెకు ధైర్యం ఇవ్వగలదు అని ఆలోచించాడు. అప్పుడు అందరూ హనుమంత నీవే వెళ్ళాలి అని చెప్పేసి అందరూ అన్నారు. హనుమంతుడు ఎలా దూకాడు, ఎవరి ఆశీర్వాదం తీసుకున్నాడు, ఎప్పుడు సముద్రం పైకి ఎగిరాడు, ఇది మొత్తం నెక్స్ట్ పార్ట్ లో తెలుసుకుందాం.